Hello friends, welcome to my channel R S Tailoring. ఈరోజు మీకు ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజ్కి పైపింగ్ ఎలా వేయాలో సింపుల్గా మీకు చూపిస్తాను. థ్రెడ్ కూడా లేకుండా చాలా నీట్గా వస్తుంది, చూడండి ఫ్రెండ్స్. చూసారా కుట్టేసిన బ్లౌజ్ ఎంత క్లియర్గా మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ చేతి పని కూడా చేయడం అయిపోయిందనమాట. హ్యాండ్స్కి కూడా నేను పైపింగ్ వేయలేదు. ఇప్పుడు మనం ఒక క్లాత్ని ఒక వన్ ఇంచ్ వెడల్పులో కట్ చేసుకొని వన్ సైడ్ అలా అంచులా కుట్టేసుకున్న తర్వాత జస్ట్ మనం చివరికి అనమాట, పాదం ఖర్చు కాదు, లాస్ట్కి ఒక గోటులాగా పెట్టుకొని లాస్ట్లో మనం ఒక స్టిచ్ వేసుకుని ఆ చివర ఉక్స్ ఉంది కదా, మనం ఇంక అక్కడ అవసరం లేదని నేను కట్ చేస్తాను అనమాట. ఇప్పుడు మళ్ళీ మనం ఎట్లా అయితే కుట్టేసిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ నుంచి వచ్చి అదిగోండి సన్నగా మనం ఎంత చివరికి కుట్టుకుంటే గోటు కూడా అంత చివరికి నీట్గా వస్తుంది అనమాట. ఖర్చు అయితే ఎక్కువ పెట్టకూడదు, మనం థ్రెడ్ పెట్టుకుంటాం కదా అంత వెడల్పులోనే నెక్ ఖర్చు పెట్టుకుని కుట్టుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ అసలు. చూసారా, చాలా తక్కువ ఖర్చు పెట్టుకొని మనం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ పైన కుట్టు కూడా మనం కరెక్ట్గా ఆ గోటుకి క్లాత్కి మధ్యలో వేసుకోవాలి. అప్పుడు మనకి చాలా నీట్గా పైపింగ్లా వస్తుంది అనమాట. అదిగో చూసారా, అలా చివరికి వేసుకుంటే నీట్గా ఉంటుంది అసలు ఆ జాయింట్లో అనమాట. అలా నెక్ మొత్తం మీరు ఒకే యాంగిల్లో ఒకే వెడల్పులో మనం ఫస్ట్ అయితే ఏ స్టిచ్చింగ్ చేస్తామో అదేలా వస్తుంది అనమాట. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.